స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఉత్తరప్రదేశ్లో ఓ పారామెడికల్ విద్యార్థిని హత్య రాజకీయ దుమారం లేపింది. ప్రతిపక్ష నేత అఖిలేష్ యాదవ్ సదరు యువతి హత్యపై జ్యుడిషియల్ విచారణ చేయాలని డిమాండ్ చేశారు. ఇక విద్యార్థులు రోడ్ల మీదకు వచ్చి నానా రచ్చ చేస్తూ ఉన్నారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రచారంలో ముందుంటారు, పనిలో వెనకుంటారని ప్రతిపక్ష నేతలు ఫైర్ అవుతున్నారు. నేరాలు పెరుగుతున్నా కూడా ఒక వర్గం ప్రచారంతో సోషల్ మీడియాలో హీరోలా డబ్బా కొట్టుకుంటారని, కానీ మహిళలకు యూపీలో భద్రత లేదని ఫైర్ అవుతూ ఉన్నాయి ప్రతిపక్షాలు. అసలు ఆ యువతి ఎవరు, ఏం జరిగింది, పోలీసులు ఏమంటున్నారో ఈ మోస్ట్ థ్రిల్లింగ్ మర్డర్ మిస్టరీని చూద్దాం. ఎతవాలోని ఓ రోడ్డు పక్కన వైద్యపురా ప్రాంతంలో ఓ యువతి మృతదేహం ఉందని పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు వెంటనే క్రైమ్ సీన్కి చేరుకున్నారు. ఓ యువతి మృతదేహం ఫుట్పాత్ పక్కన పడి ఉంది. ఆ యువతి కొత్త బట్టలు కూడా వేసుకుని ఉంది. బట్టలపై రక్తపు మరకలున్నాయి. చేతులేమో కట్టేసి ఆ తర్వాత తాడు వదిలేసినట్లుగా ఓ చోట బిగుసుకుపోయి ఉన్నాయి. కానీ ఒంటిపై డాక్టర్స్ వేసుకునే తెల్లకోట అయితే ఉంది. వెంటనే పోలీసులకు అనుమానం వచ్చింది. సరిగ్గా క్రైమ్ సీన్కి దగ్గరలో సైఫాయి మెడికల్ కాలేజ్ ఉంది. బహుశా ఆ కాలేజీకు చెందిన యువతి కావచ్చు అనుకుని మేనేజ్మెంట్ని పిలిపించారు పోలీసులు. అప్పటికే అక్కడికి చేరుకున్న ఓ స్టూడెంటు ఆ మృతదేహాన్ని గుర్తించాడు. ఆమె ఏఎన్ఎం చదువుతున్న ప్రియగా గుర్తించాడు ఆ విద్యార్థి. కాలేజీ అధికారులు కూడా ప్రియనే అని పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే చనిపోయిన యువతి వయసు 21 ఏళ్లు. ఈమె ఫోన్ తన రూమ్మేట్ రోమా దగ్గర ఉంది. దీంతో పోలీసులు ఆ సదరు యువతిని ప్రశ్నించారు. నాకేమీ తెలియదు సార్, నేను బయటకు వెళుతున్నాను, గంట తర్వాత వస్తాను, నా ఫోన్ నీ దగ్గర ఉంచమని చెప్పి బయటకు వెళ్ళిపోయిందని చెప్పింది ఆ యువతి. నేను హాస్టల్ గదులన్నీ వెతుకుతున్నాను, బయటకు వెళ్ళి 4 గంటలైనా హాస్టల్కి రాలేదు. మరి కాసేపు చూసి హాస్టల్ మేనేజ్మెంట్కు ఫిర్యాదు చేద్దామనుకున్నాను. ఇంతలో ప్రియ చనిపోయిందని కాలు వచ్చిందని కన్నీళ్లతో చెప్పింది రోమా. మరోవైపు నర్సింగ్ చదివే యువతి హత్యకు గురైందన్న వార్తతో వందలాది మంది విద్యార్థులు కాలేజీలో నానా బేపత్సం చేశారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ ముందు హంతకులను పట్టుకోవాలని నానా హంగామా చేశారు. అంతేకాదు, రాత్రి 11 గంటల వరకు దాదాపు 1000 మంది విద్యార్థులు ఈ హత్యను నిరసిస్తూ ఆందోళనకు దిగారు. ఇంత దారుణంగా మహిళలు చనిపోతుంటే ఏం చేస్తున్నారని పోలీసులను నిలదీశారు. మరోవైపు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ప్రతిపక్ష నేతలు యూపీలో ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్రెస్ మీట్లు పెట్టారు. ప్రతిపక్ష నేత అఖిలేష్ యాదవ్ ఇది నేర రాష్ట్రంగా మారింది, బీజేపీ హయాంలో మహిళలకు రక్షణ లేదని, ప్రియా మరణం వెనుక పెద్ద కుట్ర ఉందని జ్యుడిషియల్ విచారణ చేయాలన్నారు. మొత్తానికి కేసు స్టేట్ వైడ్ గా వైరల్ గా మారింది. దీంతో ఎస్పీ సంజయ్ కుమార్ వర్మ స్వయంగా విచారణ మొదలుపెట్టారు. ప్రత్యేక టీములను ఏర్పాటు చేశారు ఆయన.
చనిపోయిన యువతి ప్రియ ఔరాయియా జిల్లాలోని ఓ మారుమూల గ్రామం నుంచి వచ్చి నర్సింగ్ కోర్సు చదువుతోంది. హాస్టల్లోనే ఉంటూ ఏఎన్ఎం ఫైనల్ ఇయర్ చదువుతోంది. పోలీసులు దగ్గరలోని సీసీటీవీని గమనించగా ఓ కారులోకి తనకు తానుగా వెనుక సీట్లోకి ఎక్కి ప్రియా వెళ్ళినట్లు గమనించారు. ఆ కారు ఎవరిదా అని వెతకగా అది ఓ ఫేక్ నంబర్ అని తేలింది. ఇక సెల్ ఫోన్లో ఆమెకు వచ్చిన చివరి కాల్ను పరిశీలించగా ఆ లింక్ సరాసరి ఆమె గ్రామానికి చెందిన వ్యక్తికి వెళ్ళింది. దీంతో స్పెషల్ టీం ప్రియా గ్రామానికి వెళ్లి విచారణ చేయగా 30 ఏళ్ల మహేంద్ర బాతం అనే యువకుడు అని గుర్తించారు. ఇతని సెల్ నుంచే ప్రియకు చివరి కాల్ వెళ్ళింది. అతను పిలవబట్టే ఫోన్ కూడా తన ఫ్రెండ్కి ఇచ్చేసి బయటకు వచ్చింది ప్రియా. దీంతో ఈ మహేంద్ర ఎవరు అని పోలీసులు ప్రియ తల్లిదండ్రులను ప్రశ్నించారు. అప్పటి వరకు ఒక్క విషయం కూడా చెప్పని తల్లిదండ్రులు అసలు విషయం మెల్లిగా చెప్పారు. ఈ మహేంద్ర గతంలో ప్రియా వెంటపడ్డాడు. ఇతనికి పెళ్ళై ఓ కూతురు కూడా ఉంది. మా అమ్మాయిని చాలాసార్లు వేధించాడు, తాము హెచ్చరించాము అని కూడా చెప్పారు. మరి పోలీసులకు ఫిర్యాదు చేశారా అంటే తాము చేయలేదన్నారు. సరే, మేము అడిగే వరకు కూడా మహేంద్ర మీద మీకు ఎందుకు అనుమానం రాలేదని ప్రశ్నించగా ప్రియ తల్లిదండ్రులు నోరు మెతపలేదు. అతను చంపేంత కసాయి కాదు అనుకోలేదన్నారు అంతే. కానీ తమకు అతనిపై ఇప్పుడు అనుమానం కలుగుతోందని నింపాదిగా పోలీసులకు చెప్పారు ప్రియ తల్లిదండ్రులు. ఇక పోలీసులు స్పెషల్ టీంలు పెట్టి వెంటాడగా ఆ మరుసటి రోజు ఉదయం 7 గంటలకు ఓ లాడ్జిలో నక్కిన మహేంద్రను పోలీసులు పట్టుకున్నారు. అతనితో పాటుగా అరవింద్ అనే యువకుడిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయగా ఓ ప్రేమకం అక్రమ కథ బయటకొచ్చింది. అందంగా ఉండే ప్రియ రోజు పక్క టౌన్లో ఇంటర్మీడియట్ చదివేందుకు వెళ్లేది. ఆ క్రమంలోనే అదే గ్రామానికి చెందిన మహేంద్ర ఆమెకు పరిచయం అయ్యాడు. సదరు యువతిని తన బైక్ పై తీసుకొచ్చేవాడు. అప్పటికే మహేంద్రకు పెళ్ళయింది. కానీ మహేంద్రకు పెళ్ళైందని తెలిసినా కూడా ప్రియ అతనితో ప్రేమలో పడింది. ఇద్దరూ శారీరకంగా కూడా దగ్గరయ్యారు. ఇది తెలిసిన ప్రియా తల్లిదండ్రులు కూతురిని సదరు మహేంద్రను హెచ్చరించారు. అయినా కూడా ఇద్దరు మానలేదు. ప్రియ అతనితో డీప్ గా లవ్ లో పడిపోయింది. ఇటు మహేంద్ర కూడా పెళ్లి చేసుకుంటానని ప్రియకు మాటిచ్చాడు. ఇద్దరు ఎంజాయ్ చేశారు. కానీ ఏఎన్ఎం చదివేందుకు పేరున్న యూనివర్సిటీ క్యాంపస్ కు వచ్చాక ప్రియ మారిపోయింది. గొప్ప కెరీర్ను నిర్మించుకోవాలనుకుంది. మారుతున్న కాలం మాత్రమే కాదు, తనతో పాటు చదివే వారంతా భవిష్యత్తు గురించి కలలు కంటూ చదువుకుంటున్నారు. అందుకే సైఫాయి కాలేజీకి రాగానే చదువు మీద దృష్టి పెట్టింది. బుద్ధిగా చదువుకోవాలి, ఆ తర్వాత ఏదైనా అనుకుంది. ఇక పెళ్ళైన మహేంద్రతో ప్రేమ తప్పని అర్థం చేసుకుంది. అతనికి భార్య కూతురు ఉన్నారు. నేను అతనిని పెళ్లి చేసుకుంటే ఆమె జీవితమే కాదు, పాప లైఫ్ కూడా పాడవుతుందని మహేంద్రకు బ్రేకప్ చెప్పింది. కానీ మహేంద్ర మాత్రం దానికి ఒప్పుకోలేదు. ఆమె వెంటే పడుతున్నాడు. తరచూ ఫోన్ చేస్తూ మెసేజ్లు చేస్తూ వేధిస్తూ ఉన్నాడు. దీంతో గ్రామంలోని ఓ పెద్ద మనిషికి చెప్పించి మహేంద్రకు వార్నింగ్ ఇప్పించారు ప్రియ తల్లిదండ్రులు. దీంతో ఇక ప్రియ జోలికి వెళ్ళనన్నాడు. కానీ తనను పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేయడం మాత్రం మానలేదు. ఇక ఆ తర్వాత గ్రామానికి వెళ్ళడం కూడా తగ్గించింది ప్రియ. తన ప్రియురాలు బ్రేకప్ చెప్పడంతో పిచ్చివాడేలా మారిపోయాడు మహేంద్ర. 30 ఏళ్లు వచ్చినా కూడా పెళ్ళైన అతను తనకు దక్కని ప్రియ మరెవరికి దక్కకూడదనుకున్నాడు. పెళ్లి చేసుకోవాలని కోరినా కూడా ఆమె నో చెప్పింది. చివరకు ఫోన్లో మాట్లాడేందుకు కూడా ఒప్పుకోలేదు. దీంతో ప్రియను చంపేయాలి అని ప్లాన్ చేసేశాడు. అంతకంటే ముందు నమ్మించాడు. నీ చదువు నువ్వు చదువుకో, నీ బాగే నాకు కావాలని కహానీలు చెప్పాడు. పాపం ప్రియ కూడా నమ్మింది. ఎప్పుడో ఓసారి అతను హాయ్ అని చెబితేనే మాట్లాడేది. అదే ఇక్కడ కొంప ముంచింది. సరిగ్గా మార్చి 14న రాత్రి సమయంలో డిన్నర్కి వెళదాం రా అని కాల్ చేశాడు. నేను వేరే పని మీద ఇక్కడికి వచ్చాను, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, రాత్రి దగ్గరలోని మంచి హోటల్లో భోజనం చేద్దాం, ఆ తర్వాత హాస్టల్ దగ్గర దింపుతానని చెప్పాడు. మహేంద్ర మాటలు ప్రియ నమ్మింది. అసలు హంతకుడు అతనిలో ఉన్నాడని ఆమె అస్సలు ఊహించలేదు. స్నానం చేసి సాయంత్రం పూట కొత్త బట్టలు వేసుకుని అందంగా తయారైంది. కానీ ఫోన్ ఎందుకు తీసుకువెళ్ళలేదు అనేదే మిస్టరీ. తన ఫోన్ను రూమ్మేట్ రోమాకిచ్చింది. నేను గంట తర్వాత వస్తాను, ఫోన్ నీ దగ్గరే ఉంచుకోమని చెప్పింది. కానీ రాత్రి 10 దాటినా కూడా రాకపోవడంతో హాస్టల్ మొత్తం వెతకడం మొదలుపెట్టింది రోమా. కానీ ప్రియ ఆచూకీ ఎక్కడా లేదు. ఇక ప్రియ తనకు తానుగా వెళ్లి కారెక్కింది. ఆ తర్వాత ఓ నిర్మానుష్య ప్రాంతానికి కారుని తీసుకెళ్లాడు మహేంద్ర. ముందు తన స్నేహితుడైన డ్రైవర్ అరవింద్తో పాటు మరో యువకుడు కూడా ఉన్నాడు. వెనుక సీట్లో మహేంద్ర డోర్ తీయగానే కారెక్కి కూర్చుంది ప్రియ. ఆ తర్వాత మాటల్లో పెట్టి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లారు. అక్కడ ప్రియను తనను పెళ్లి చేసుకోవాలని బ్రతిమలాడాడు మహేంద్ర. ఆమె ససేమిరా అంది. నువ్వు పిలిచింది ఎందుకు అంటూ కారు దిగి వెళ్లిపోయే ప్రయత్నం చేసింది. ఇద్దరు వాదులాడుకున్నారు. ఎట్టి పరిస్థితులలోనూ పెళ్లి చేసుకోనని ప్రియ చెప్పేసింది. అంతేకాదు వేగంగా కారు దిగింది ప్రియ. ఆ తర్వాత ఆగమని ముగ్గురు అడ్డుగా నిల్చున్నారు. అప్పుడే మళ్లీ వాగ్వాదం మొదలైంది. ఆ తర్వాత చీకట్లో పదునైన వేట కొడవల్లాంటి కత్తితో మెడ మీద ఒకటే వేటు వేశాడు మహేంద్ర. అంతే, అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. తీవ్ర రక్తస్రావమై పావుగంట సేపు తర్వాత ప్రాణాలు కోల్పోయింది ప్రియ. ఆమె ప్రాణాలు పోయే వరకు కూడా కారులో కూర్చొని చూస్తూ ఉన్నారు హంతకులు. ఇక రక్తం మొత్తం కారిపోయి ప్రాణాలు వదలగానే మృతదేహాన్ని మహేంద్ర వెనక సీట్లో వేశాడు. 10 కిలోమీటర్ల దూరంలోనే డోర్ తీసి మృతదేహాన్ని బయటకు లాగి ఫుట్పాత్ మీద విసిరేశాడు. ఆ తర్వాత కారు వేగంగా వెళ్లిపోయింది. కేవలం తనతో బ్రేకప్ చెప్పడమే కాదు, పెళ్లికి ఆమె అంగీకరించలేదు. చివరకు తనతో శృంగార సంబంధమైనా కొనసాగించాలని బలవంతం చేశాడు మహేంద్ర. వేటికి కూడా ప్రియ అంగీకరించలేదు. అయితే ఆమె ఒప్పుకుంటే వదిలేయాలి లేదా చంపేయాలని ముందే ప్లాన్ చేసుకుని ఇద్దరు స్నేహితుల సాయం తీసుకున్నాడని ఎస్పీ సంజీవ్ కుమార్ శర్మ మీడియాకు తెలియజేశారు. ఈ హత్యలో పాల్గొన్న మరో యువకుడు పరారీలో ఉన్నాడని పోలీసులు తెలియజేశారు. అలా తెలియని వయసులో ప్రియ చేసిన తప్పుడు ప్రేమ చివరకు ఆమె ప్రాణాలు పోయేలా చేసింది. మరి ఇక్కడ తప్పెవరిది? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.